మొత్తం ఈ గోల్డ్ అంతా ఎంత ఉంటుంది మీ దగ్గర?
70 తులాలు ఉంది ఇప్పుడు ప్రెజెంట్. నా ఒంటి మీద ప్రస్తుతానికి 70 తులాలు ఉంది.
మళ్ళీ బ్యాంక్లో ఇంకా ఉందా వేరే ఏమన్నా?
బ్యాంక్లో పెట్టా, ఇంట్లోనే ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుంది. మీ ఇల్లు ఎక్కడ?
ఇంట్లోనే ఉంటుంది. Old city.
ఎంత ఉంటుంది మీ ఇల్లు? పెద్ద ఇల్లా, పెద్ద భవనమా?
చాలా చిన్నగా ఉంటుంది.
ఇప్పుడు బాత్రూంలో కూడా మీరు గోల్డ్తో కట్టిస్తారా ఏమన్నా? అంటే ఇంట్లో కూడా, అంటే ఇలాంటి ఫ్లవర్ వాజులు మా ఇంట్లో అంటే లేదు, మీకు గోల్డ్ అంటే ఇష్టం కదా, వాచ్ గోల్డ్, ఇదేంటి చైన్స్ గోల్డ్, ఉంగరాలు గోల్డ్, వింతగా స్పెక్స్ కూడా గోల్డ్. ఇంట్లో కూడా అంటే చిన్న చిన్న ఫ్లవర్ వాజులు బంగారంతో చేయించుకోవడం అటువంటివి ఏమన్నా చేస్తుంటారా?
మీకు గోల్డ్ లేదని నా మీద బట్టి పై వేసేస్తున్నారు కదా.
లేదు లేదు, నాకు ఈ చిన్న చిన్న గోల్డ్ చాలులేండి. లేదు, జనరల్గా ఒక క్యూరియాసిటీ వచ్చింది, అంటే మీకు గోల్డ్ అంటే అంత ఇష్టం కదా, ఇంట్లో చిన్న చిన్నవి కూడా.
సరే, గోల్డ్ ఉన్న హస్బెండ్ని చేసుకోండి మీరు మ్యారేజ్, అతను అన్ని సొల్యూషన్ చెప్తాడు మీకు.
వద్దండి, డైమండ్స్ ఉన్న వాళ్ళని చేసుకుంటాను.
డైమండ్సా?
డైమండ్స్.
ఓహో, డైమండ్స్ ఉన్న వాళ్ళు అయితే చేసుకో. సరే, గోల్డ్ కన్నా అవి కాస్ట్లీ ఉంటాయనా?
అవును.